హాయ్ అండి అందరికీ, welcome to my channel. అసలు ఈరోజు ఎపిసోడ్ అయితే అసలు సూపర్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా ట్విస్టులు జరిగాయి. అసలు మీనా బాలు ఇచ్చిన షాక్కి అయితే అసలు దిమ్మ తిరిగిపోయిందని చెప్పొచ్చు ప్రభావతికి, రోహిణికి. అసలు అలాగే ఇంకా రోహిణికి ముందే పెళ్ళయింది, తనకు ఒక కొడుకున్నాడనే విషయం కూడా అసలు శృతి అండ్ వచ్చేసి మీనా తెలుసుకోనున్నారా? మీనా శృతి అడిగిన ప్రశ్నలకైతే అసలు గజగజ వణికిపోయిన రోహిణి అని చెప్పొచ్చు. అసలు తను ఆ టెన్షన్లో ఏం చేస్తుందో అర్థమవుతలేదు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకి అసలు నిజాలే చెప్పేస్తాదా, లేదంటే తన నిజాలన్నీ తెలిసి తనని బయటకి గెంటేస్తారా, అసలు తన ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో ఈ వీడియో తెలుసుకుందాము. అలాగే బాలు ఇచ్చిన షాక్ అయితే ప్రభావతికి అయితే గిర్రా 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 తిరిగి అటు పడిపోతుందని చెప్పొచ్చు. తన మైండ్ బ్లాక్ అయిపోతుంది అసలు బాలు చేసిన దానికైతే. అసలు ప్రభావతి రియాక్షన్ ఎలా ఉంటుంది బాలు ఇచ్చిన షాక్కి, అలాగే అసలు మీనా శృతి అడిగిన ప్రశ్నలకు అసలు రోహిణి ఏం చెప్పగలదు, అసలు తన కొడుకున్నాడని నిజం తెలుసుకోనున్నారా వాళ్ళు, అసలు ఏం జరిగిందో, అసలు ఏం జరగబోతుంది, అసలు ఏం జరగాల్సింది ఉంది అని అనుకుంటున్నారో ఈ వీడియో మాత్రం 100% చూసేయండి. అసలు ఒక నిమిషం కూడా ఆలోచించకుండానైతే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు ఇంకా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి మాత్రం ఒక లైక్ కొట్టేసి వీడియోని ఎండ్ వరకు చూడండి ప్లీజ్ అండి. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ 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 అండి, చేతులెత్తి మొక్కుతున్నాను, ప్లీజ్ రిక్వెస్ట్ మీ అండి. ప్లీజ్ ఈ వీడియోకి మాత్రం ఖచ్చితంగా 200 300 సబ్స్క్రైబర్స్ 100% రావాలి. 1K likes 200% రావాలి. ఎందుకంటే వీడియో మాత్రం అంత సూపర్గా ఉండబోతుంది. ప్లీజ్ అంటే ఇంత మంచి వీడియో కూడా 1K likes రాకపోతే అసలు నా కష్టానికి నా ఫలితానికి అసలు అర్థమే ఉండదు. ప్లీజ్ అండి, మీకు గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వీడియోని మాత్రం లైక్ చేయండి, ప్రతి ఒక్కరు ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అని అంటే, ఇంకా చెప్పాం కదా మీనా దిన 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 అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇంకా ప్రభావతి అండ్ రోహిణి ఎవరు మనోజ్ మాత్రం దిన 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 లో అయిపోతూనే ఉంటారు, రోడ్డు పాలు అవుతూనే ఉంటారు. ఇంకా అదైతే అసలు ఫిక్స్ అన్నమాట, ఇంకా దానికైతే అసలు ఎట్లాంటి డౌట్ లేదు. అలా మీనా ఎలా రోజు రోజు దినదిన అభివృద్ధి చెందుతుంది, అలాగే మనోజ్ అండ్ రోహిణి అండ్ వచ్చేసి ప్రభావతి దినదిన దినదిన రోడ్డు పాలు ఎలా అవుతారో మనం ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మొత్తం 1 by 1 1 by 1 మనం ప్రతిరోజు తెలుసుకుందాం, ఓకేనా? ఒకే రోజు అంతా తెలిసేసుకుంటే మైండ్ అంతా ఖరాబ్ అయిపోతుంది కదా. రోజు కొంచెం రోజు కొంచెం తెలుసుకున్నాం అనుకో మనకు కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, రేపేం జరుగుతుంది అనే ఒక సిచ్యువేషన్ అనమాట. ఒక ఏమంటారు, ఒకటి ఉత్సాహం అనేది ఉంటుంది కదా, ఒక షాకింగ్ అనేది అలా అనమాట. ఇంకా ఏంటి అని అంటే ఇంకా మీనా మాత్రం కార్ అయితే కొందామని అనుకుంటుంది కదా తన ప్లాన్. ఎందుకనంటే తన రూమ్ తనే కట్టుకోవాలని చెప్పి మీనా అనుకుంటుంది కాబట్టి. ఇంకా మనోజ్ ఎలాగో తన నగలు దొంగతనం చేశాడా, నగలు అసలు నేను వేసుకోనని చెప్పి మీనా కరాగండిగా చెప్పేసింది కాబట్టి ఇంకా బాలు కష్టం చేసి నగలు చేయిస్తేనే అప్పుడు వేసుకుంటా, అప్పటిదాకా నేను ఇలాగే ఉంటాను, నా మొగుడికి చేత కాకపోతే నేను మాత్రం వేసుకోను, కానీ అసలు నేను ఇచ్చిన మాట మాత్రం అసలు నేను అంటే తెంచుకోను, అసలు నేను ఇంకా ఇచ్చిన మాట పైనే నిలబడతానని మీనానైతే గట్టిగా పంతం వేసుకొని కూర్చుంటుంది కదా. ఇంకా మనోజ్ ఇచ్చిన పైసలు అసలు ఏం చేయాలో బాలుకు అర్థం కాదు. అసలు ఉంటే మాత్రం వాడైతే మళ్ళీ లేపుకోవుతాడు, అది పెద్ద లొల్లి. మీనా సపరేట్గా పోయి బంగారం తెచ్చుకుందామంటే మీనా మాత్రం అసలు వినదు, మనం కారే తెచ్చుకుందామని అయితే అంటదనమాట. ఇంకా కార్ షోరూమ్కి అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడనైతే బాలుకైతే 2 కార్లు నస్తాయి అనమాట. కార్లు చూసిన తర్వాత ఇంకా బాలు అయితే 2 లక్షలు కట్టేసి ఇంకా మిగతాది ఇంకా ఫైనాన్స్ చేసుకొని ఇంకా కార్ అయితే ఇంటికైతే తెచ్చుకుందామని అయితే అనుకుంటారు. ఆ కార్ను ఒక కార్ని రెంట్కి ఇచ్చి ఒక కారేమో బాలు నడిపిద్దాం అనుకుంటారు. అలా అయితే డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, ఎక్కువ వస్తే అప్పుడు రూమ్ ఈజీగా కట్టుకోవచ్చు, ఇంకా మనం మంచిగా డెవలప్మెంట్ కావచ్చు, ఇంకా ప్రభావతి మూతి పగిలే విధంగా ఇంకా పూలమ్మేది పూలమ్మేది కారు నడిపించుకునేటోడు కాక కారు ఓనర్స్ కావచ్చు మనం అని చెప్పేసి అయితే ఇంకా ప్లాన్ వేస్తుందన్నమాట. ఇంకా మీననైతే ఇంకా ప్రభావతి ఒర్రుతూనే అలాగే ఉండిపోతుంది. మీన పైన పడుకుంటూ మీనను తిట్టుకుంటూ మీనను కించపరుచుకుంటే ఉంటుంది. కానీ మీనాకది మంచి దీవెనలు అవుతాయి అన్నమాట. మీనా మాత్రం ఎదుగుతూనే ఉంటుంది. అలా రియల్ లైఫ్లో కూడా చూడండి, ఒకరి మీద పడి ఏడ్చేటోళ్ళు ఎప్పుడు వాడు అలాగే కూర్చొని అలాగే ఏడుస్తూనే ఉంటారు మంది మీద. అది ఎవరైతే ఎవరి గురించి పట్టించుకోకుండా తన లైఫ్ తను చూసుకునేవాడు ఎవడైతే ఉంటాడో, ఎవరిని నిందించకుండా ఎవరితో జోక్యం చేసుకోకుండా వాడి లైఫ్ వాడు చూసుకునేవాడు 100% వాడి డెవలప్మెంట్ 200% అది కన్ఫర్మ్ అని అయితే చెప్పొచ్చు. ఇంకా మనం ప్రూఫ్ చూస్తున్నాం కూడా ఇక్కడ ఇంకా ప్రభావతి మీనా విషయంలో. ఇంకా అలా ఇంకా మీనా వచ్చేసి అంతా సెలెక్ట్ అయిపోతుంది, అంతా కన్ఫర్మ్ అయిపోతుంది. కానీ మీనా ఏమంటదంటే, ఎందుకండి అసలు మామయ్య అండ్ అత్తమ్మ ఇద్దరు మాట్లాడుకోవట్లేదు, వాళ్ళు మాట్లాడుకోవట్లేరు, మీ అమ్మ ఇప్పుడు నా మీద మస్తు కోపం మీద ఉంది, నేనే గొడవ పెట్టినా అని చెప్పి. ఇప్పుడు మనం కారు తీసుకుపోయి ఇంటి ముంగట పెట్టినామనుకో ఇక ఆమె చేతుల్నే ఉండదు, గజ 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 ఎగిరిపోతుంది. అందుకే ఏం చెప్తున్నా వచ్చి నా నెత్తి మీద కూర్చుంటుంది, పెద్ద లొల్లి చేస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరిని కలిపినాక మామయ్యని అత్తమ్మను వాళ్ళిద్దరు మంచిగా జర నిమ్మలంగా ఉన్నాక, మీ అమ్మ జర ప్రశాంతంగా ఉన్నాక అప్పుడు తీసుకుపోయి కారు చూపించినాం అనుకో జర నిమ్మల పడుతుంది, మళ్ళీ జర సంతోషంగా ఉంటుంది. ఆమె ఎప్పుడు నిమ్మల పడేది, ఎప్పుడు మన మీద పడేడుస్తూనే ఉంటుంది. కానీ జర మనకు కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఆమె బాధలు ఉంటే మనం పోయి కారు తీసుకొచ్చినాం అనుకో, మా సంసారాన్ని కుల్లగొట్టి మమ్మల్ని వాపి నువ్వు పోయి కారు తీసుకొచ్చుకున్నావు, నువ్వు నీ మొగుడు డెవలప్మెంట్ అవుతున్నారు అని చెప్పి ఇంకా గిచ్చుకుంటుంది. ఎంతైనా అమ్మ కదా, అందుకే తను ఎంత మూర్ఖంగా ప్రవర్తించినా సరే మనం మాత్రం తిరిగే పద్ధతితో తిరుగుదామని చెప్పి మీననైతే చాలా క్యూట్గా చాలా ఒక ఎంత మైండ్ ఉన్న మనిషి లెక్కలు ఆలోచిస్తుంది అంటే అసలు సూపర్ అని చెప్పొచ్చు మీనా ఈ విషయంలో మాత్రం. ఇక దానికైతే బాలు మాత్రం అసలు మీనా చెప్పిన మాటకైతే అసలు జవ దాటాడు కదా. ఇంకా మీనా ఏది చెప్తే అదే, ఎందుకంటే మీనా ప్రతి ఒక్కటి మంచిదే చెప్తుంది కాబట్టి అట్లాంటి వైఫ్కి ఖచ్చితంగా వినాల్సిందే ఏ భర్త అయినా. ఇంకా అలా అనమాట. ఇంకా లాస్ట్కి ఏం డిసైడ్ అవుతారంటే వాళ్ళిద్దరు మాట్లాడుకొని వాళ్ళిద్దరు మంచిగా ప్రశాంతంగా ఉన్నాక ఇంట్లో గొడవ మొత్తం క్లియర్ అయిన తర్వాత అప్పుడు మనం కారు తీసుకొద్దామని అయితే మీనా చెప్తుంది. అప్పుడు బాలంటాడనమాట, సరే కానీ అసలు మా అమ్మ అంత దారుణానికి దిగజారనికి అసలు మా నాన్న ప్రతిసారి క్షమిస్తూ ఉన్నాడు అనుకో, అసలు ఇంకా మా అమ్మ మారదు, అలాగే మూర్ఖంగా ప్రవర్తిస్తుంది మీనా. అసలు మా నాన్న చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాడు, మా నాన్న హ్యాపీగా సంతోషంగా ఉండడం నీకు నచ్చలేదా చెప్పు, ఇప్పుడు మళ్ళీ మా అమ్మతో మాట్లాడి మళ్ళీ పంతాలు ఇంకా గొడవలు అలా తీసుకురమ్మని చెప్తావు, చాలా హ్యాపీగా ఉన్నాడంటే ఊరుకోండి మీరు ఎలా హ్యాపీగా ఉంటారు చెప్పు, ఏ భర్తకైనా ఏ భార్యనైనా మాట్లాడాలనే ఉంటుంది కాబట్టి మనం నువ్వేం మాట్లాడకుండా ఖచ్చితంగా వెళ్దామండి మాట్లాడిపిద్దాం, అది ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరిని కలుపు అని చెప్పి అయితే మీనా కరాగండిగా చెప్పేస్తుంది అనమాట. ఇంకా అప్పుడు మీనా అంటది అనమాట, నాకైతే చాలా బాధగా ఉందని, నా వల్లనే వాళ్ళు విడిపోయారని నాకైతే చాలా బాధగా ఉంది అని చెప్పేసి అంటే, ఇంకా అప్పుడు బాలు ఏమంటాడంటే నిజమే నువ్వు చెప్పింది కూడా నిజమే, వాళ్ళిద్దరు కలవాలని ఉంది అంతే కదా సరే అని చెప్పేసి అంటాడు అనమాట. అన్న తర్వాత ఇంకా తన ఫ్రెండ్కి చెప్తాడు, అరే ఈ కాలు మాత్రం ఎవ్వరికి అమ్మకమని చెప్పరా, నేను వచ్చి కొంటా అని చెప్పు అనేసరికి ఇంకా తనైతే వెళ్ళి చెప్పడానికి తను వెళ్తాడు. ఇంకా మీనని మాత్రం ఇంకా నువ్వైతే పువ్వులు తీసుకురాపో మీనా నేను చూసుకుంటా అని చెప్పి ఇంకా మీననైతే తోలిస్తాడనమాట. ఇంకా బాలు మాత్రం ఆలోచించుకుంటూ ఇక నిల్చొని ఉంటాడు. ఇంకా తర్వాత ఇంకా శృతి మాత్రము ఇంకా తను డబ్బింగ్ చెప్పడానికైతే ఇంకా డబ్బింగ్ ఆఫీస్ దగ్గరికి అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇంకా డబ్బింగ్ అంతా చెప్పిన తర్వాత ఇంకా అప్పుడే తను చెప్తాడు ఏంటి అంటే, అమ్మ ఒక డబ్బింగ్ అయితే ఉంటుంది, ఇది చాలా ఎమోషనల్గా ఉంటుంది, చాలా ఫీలింగ్ ఇస్తుంది, ఇది చాలా అంటే అన్ని డబ్బింగ్స్ అన్ని విషయాలు చెప్పడం కన్నా ఇది చెప్పడం చాలా అసలు ఎమోషనల్ అనమాట, చాలా బాధ, ఇది చాలా బాగా చెప్పాలి అని చెప్పేసి తనైతే అంటుందన్నమాట. దీనికి మనకు రేటింగ్ ఎక్కువ వచ్చేది అని చెప్పి ఇంకా తను చెప్పేసరికి ఇంకా శృతి అయితే అంతలా ఏముంటుంది ఏంటి అక్కడ నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అనేసరికి తను ఇంకా తను మాత్రం ఇంకా శృతికి అయితే సీన్ చూపిస్తారనమాట. ఏం సీను అది అని అంటే, ఒక తల్లి ఒక బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు తను ఎంత పెయిన్ఫుల్గా ఫీల్ అవుతుంది, తనకి ఎంత పెయిన్స్ వస్తాయి, తను అరవడము, తను ఏడవడము, తను అసలు ఆ బాధను ఆ పెయిన్స్ అసలు ఎలా భరించగలుగుతుంది, అసలు ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆ ఎమోషనల్ అయితే చూపించాలి. అరవడము, ఆ ఏడవడము, ఆ ఏడుపులు అని దేవుణ్ణి తలుచుకోవడం అవంతా చూపించాలి అని చెప్పేసి ఇంకా ఆ వీడియోనైతే తన ముందుకు తీసుకొచ్చేసరికి ఇంకా శృతి అయితే ఇంకా అది చూస్తుంటేనే చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఏమైంది మేడం ఏమైందంటే, వామ్మో నాకు ఇవన్నీ డబ్బింగ్స్ ఒకలాగుంది, ఇది ఒకలాగుంది, నిజం మీరు చెప్పినట్టుగా ఇది చూస్తేనే చాలా ఎమోషనల్గా ఉంది, అసలు దీన్ని ఎలా చెప్పాలి, అసలు తను ఎలా తట్టుకుంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటుందన్నమాట.
అనుకున్న తర్వాత ఇంకా డబ్బింగ్ మాత్రం చెప్పేస్తుంది అనమాట శృతి. అమ్మో ఆ ఊ ఆ ఆ అని ఇక పెయిన్స్ ఎలాగైతే ఒక అమ్మాయి, ఒక ఆడది, ఒక తల్లి తన బిడ్డకు జన్మనీయడానికి పెయిన్స్ ఎలాగైతే తీసి నొప్పులను భరించి ఎంత బాధనైనా ఎంత కష్టాన్నైనా దిగమింగుకొని ఆ బిడ్డను అది జన్మనిచ్చిన తర్వాత హ్యాపీనెస్ ఆ తల్లికి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మాత్రం అక్కడ సీన్ చేయాల్సి వస్తుందన్నమాట. అలా సీన్ చేసేసి శృతి మాత్రం చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఎమోషనల్ అయిపోయి ఇంకా తనైతే ఆ డబ్బింగ్ అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి సడన్గా ఇంకా వాళ్ళ అమ్మకైతే కాల్ చేస్తుంది అనమాట. వాళ్ళ అమ్మకి కాల్ చేసి ఏడ్చి ఎమోషనల్ వాళ్ళ అమ్మకి కాల్ చేసి, mummy mummy please mummy sorry sorry sorry, నన్ను క్షమించా అని చెప్పు, నన్ను క్షమించా అని చెప్పు అంటే, ఏంటి రా అసలు నువ్వెందుకు నన్ను క్షమించమని అడగడము, నువ్వేం తప్పు చేసావు నా బంగారు తల్లి, నువ్వు నా ప్రాణం రా అని చెప్పి ఇంకా తను అంటుందన్నమాట. నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నావు, నువ్వే నాకు కాల్ చేసావంటే, మమ్మీ ఇప్పుడు అదేం కాదు, నువ్వు నాకు సారీ చెప్తావా లేదా ఫస్ట్ అది చెప్పు అని అంటే, ఓకే ఎందుకు నువ్వు ఎందుకు అలా అంటున్నావు అంటే, మమ్మీ నేను ఎంత బాధ పెట్టాను మమ్మీ, నేను నీ కడుపులో నుంచి నన్ను డెలివరీ అయ్యేటప్పుడు నన్ను నీ కడుపులో నుంచి నన్ను తీసేటప్పుడు నువ్వు ఎంత పెయిన్ఫుల్గా భరించావో నాకు అర్థమవుతుంది. ఇప్పుడే నేను ఆ డబ్బింగ్ చెప్పి వచ్చాను మమ్మీ, నాకు చాలా ఎమోషనల్గా ఉంది, అసలు నిన్ను ఎంత బాధ పెట్టాను కదా, సారీ మమ్మీ సారీ, అసలు ఎంత పెయిన్ఫుల్గా ఉంటుంది కదా, ఎంత బాధగా ఉంటుంది కదా, అసలు ఆ తల్లి బాధ ఆవేదన అసలు అసలు అమ్మో చెప్పలేము, నాకైతే అసలు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి, చాలా భయం అవుతుందని చెప్పి తన ఒపీనియన్ తను చెప్తుంది అనమాట. అప్పుడు ఇంకా శృతి వాళ్ళ అమ్మ ఏమంటదంటే, ఏ ఆడదానికైనా ఆ తల్లి అనే బంధం అనేది, ఆ ఫీలింగ్ అనేది, ఆ మెమొరీ అనేది ఎంత కష్టాన్నైనా దిగజారు చేస్తుంది, అసలు తగ్గించేస్తుంది. ఒక బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత ఆ బిడ్డని చూస్తే ఆ నొప్పులు ఆ బాధ అంతా పోతుంది. అసలు చాలా అంటే చాలా గొప్ప విషయం అమ్మ, తల్లి కావడం చాలా గొప్ప విషయము. ఇదేమైనా నువ్వేమైనా అవుతున్నావేంటి, అలాంటి ప్లాన్ ఏమైనా ఉందా అని చెప్పేసి అంటే, చీ కాదు మమ్మీ, ఇప్పుడు నేను డబ్బింగ్ చెప్పాను అందుకే అలా ఎమోషనల్ అనిపించి నువ్వు గుర్తుకొచ్చావని నీకు చేశాను అని చెప్పి ఇంకా శృతి అయితే పెట్టేస్తుంది అనమాట. పెట్టేసిన తర్వాత ఇంటికి మాత్రం అదే ఆలోచనతోని అదే మైండ్తోనైతే వెళ్ళిపోతుంది శృతి. ఇంకా అసలు ఎవరితో మాట్లాడదు, ఇంకా అలాగే వామ్మో పెయిన్స్ నొప్పులు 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 అనుకుంటే వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే హాల్లో మాత్రం రోహిణి ఇంకా ఎవరు మీనానైతే కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఇంకా వాళ్ళు వాళ్ళ తనని శృతిని అలా చూసేసరికి ఇంకా వాళ్ళు షాక్ అయిపోతారు. ఇంకా రోహిణి అడుగుతుంది ఏమైంది ఏమైందంటే, ఏం లేదు నేను నొప్పులు తీయాలి నొప్పులు తీయాలి అంటే, అయ్యా ఏంటి ఏమైనా పిచ్చి అలా మాట్లాడుతున్నావు ఏంది అని చెప్పేసి ఇంకా రోహిణి అనుకుంటుంది. ఇంకా మీనా వచ్చి కూడా అడిగితే కూడా అట్లనే చెప్తారనమాట సమాధానము. ఇంకా తీసుకొచ్చి అయితే నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్పేసి కూర్చోబెడతారు. ఇంకా మీనా అడుగుతుంది ఏమైంది ఏమైందంటే, నేను నొప్పులు తీయాలి మీనా నొప్పులు తీయాలి, నాకు చాలా పెయిన్స్ వస్తున్నాయి, అమ్మో నా వల్ల కాదు నా వల్ల కాదు, ఇప్పుడు నేను రూమ్లోకి వెళ్ళి నొప్పులు తీయాలి అని చెప్పేసి ఇంకా శృతి ఏదేదో ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మాట్లాడిన తర్వాత అప్పుడు రోహిణికి భయమే, వామ్మో అత్తయ్యకి వెళ్తాం మేము అయినట్టు శృతికి అంటే, ఏం కాలే నువ్వు ఆగు శృతి శృతి అంటే ఇంకా శృతి బలకదనమాట. ఇంకా మీనా మాత్రం ఒక్కటేసరి శృతి ఏ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక మనిషికి కదా దయ్యం భూతం పడితే ఆ మనిషిని ఎలాగైతే భయపెట్టి ఇంకా దయ్యాన్ని భయపెట్టే విధంగా పారదోలుతామో ఇంకా మీనానైతే అలా చేస్తుందనమాట. అలా చేసేసరికి ఇంకా శృతి రోహిణి అయితే అసలు ఇంకా షాక్ అయిపోయి దిమ్మ తిరిగిపోతుంది అని చెప్పొచ్చు. అసలు చాలా భయపడతారు అసలు మీనా చేసిన పనికైతే. అలా చేసేసరికి ఇంకా శృతి అయితే ఇంకా తన మైకంలోకి ఏవైతే వస్తుంది, వచ్చి ఏమైంది మీనా అలా అరిచావంటే, ఏమైంది అసలు నీకేం కాలే, నీకేదో పట్టినట్టు చేసినావు, నీకేమైంది చెప్పు అంటే, వామ్మో నేనైతే అస్సలు ఆ నొప్పులు తీయలేను మీనా, నేను అసలు బిడ్డను భరించలేను, వామ్మో అన్ని నొప్పులు అన్ని పెయిన్ఫుల్గా అంత అరవడము, కళ్ళలో నుంచి నీళ్లు కారడము, అమ్మో దేవిని తలుచుకోవడము, అమ్మో అవసరమా అవసరమా బిడ్డను కనడము, అంత బాధ అవసరమా, వామ్మో ఆడవాళ్ళు ఇంతలా అనుభవిస్తారా, ఇంతలా బాధపడతారా, వామ్మో ఒక్కరిని కనడానికి అంత బాధ ఉందంటే ఇంకా అత్తయ్యనైతే నలుగురిని కన్నాది, అసలు ఎలా కన్నాదో ఏమో కదా, నిజంగా ఎలా నొప్పులు తీసిందో ఏమో కదా, చాలా గ్రేట్ కదా అని చెప్పి ఇంకా శృతి అంటుందన్నమాట. ఇంకా అనేసరికి అప్పుడు రోహిణి అంటుంది, అమ్మో నువ్వేం చేసావులే, తన ఫీలింగ్లో తను చెప్పేసుకుంటుంది అనమాట. ఇంకా నిజాలు అప్పుడప్పుడు బయటపడతాయి కదా, ఎన్ని నిజాలైనా దాగావు కదా, ఒక ఫీలింగ్ వచ్చినప్పుడు అది ఖచ్చితంగా బయటపడుతుంది కదా, అట్లా బయటపడిపోతుంది అనమాట. ఇక రోహిణి చెప్తుంది అంత శృతి చెప్పినా కొద్ది ఇంకా రోహిణి ఏమంటది, అవును చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది తెలుసా అసలు, కానీ ఒక బిడ్డకు జన్మనిస్తున్నామంటే అసలు ఎలా ఉంటుందంటే ఆ 9 నెలలు అయితే అసలు ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది, అసలు వికారంగా ఉంటుంది, ఏది చూసినా వామిటింగ్ వచ్చినట్టుగా ఉంటుంది, కళ్ళలో తిరిగినట్టుగా ఉంటుంది, ఎప్పుడు నీరసంగా ఉంటుంది, ఎప్పుడు ఏం తినాలి ఏం తినాలి అనిపిస్తుంది, అసలు చాలా కోరికలు ఉంటాయి, అసలు డెలివరీ అయ్యేటప్పుడు కూడా చాలా పెయిన్స్ వస్తాయి, చాలా నొప్పులు వస్తాయి, అసలు ఇక్కడ నొస్తుంది అక్కడ నొస్తుంది అని చెప్పి ఒక ఆడది ఒక బిడ్డకు జన్మనిస్తే ఆ ఫీలింగ్స్ ఎలాగైతే ఉంటాయో అలా ప్రతి ఒక్కటి చెప్పేస్తుంది అనమాట శృతి. ఏదో రియల్గానే సారీ రోహిణి ఏదో రియల్గానే తనే నొప్పులు మోసినట్టుగా తనే చేసినట్టుగా ఇంకంతా చెప్పేసేసరికి ఇక శృతికి అండ్ మీనాకైతే డౌట్ వస్తుంది, ఏంటి నువ్వు అసలు కన్నావా ఏంటి, ఒక బిడ్డకు జన్మనిచ్చినట్టుగానే మాట్లాడుతున్నావు, నువ్వు కడుపుతో ఉన్నప్పుడు ఎలా అయితే ఫీలింగ్స్ ఉంటాయి ఆ ఫీలింగ్స్ అంతా చెప్తున్నావేంది, అసలు నీకేమెరక, నువ్వేమైనా కన్నావా ఏమైనా బిడ్డను, అంతలా అంత పర్ఫెక్ట్గా ఎలా చెప్తున్నావు అని చెప్పేసరికి ఇక రోహిణికి అయితే ఇక గజగజ వణికిపోతుంది అనమాట. వయమ్మో పూసుకున్న ఉన్న నిజం అంతా చెప్పేస్తే అసలు వామ్మో వీళ్ళకి ఎలా సమాధానం చెప్పాలని ఇక మీనా శృతి అడుగుతూనే ఉంటారు, ఏంటి ఏంటి చెప్పట్లేదేంటి అసలు, నువ్వేంటి ఇలా అంటున్నావేంటి, అంత కన్నట్టుగానే చెప్తున్నావేంటి అంటే అప్పుడు ఇంకా రోహిణికి తెలుసు కదా ఇంకా తప్పించుకోవడం. ఇంకా రోహిణి ఏమంటదంటే, ఏ కాదు మా పార్లర్కి వస్తారు కదా ఇంకా వాళ్ళందరూ అలా మాట్లాడుకుంటుంటే నేను విన్నానమాట, అప్పుడు అలా పెయిన్ఫుల్గా ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పారు, నేను అందుకే మీతో చెప్తున్నాను, టైం వచ్చింది కాబట్టి నేను ఎందుకు అలా ఉంటాను, అసలు నాకేమైనా పెళ్ళైందా ఏంది, ఫస్ట్ నాకేమైనా కొడుకున్నాడా ఏంది అని చెప్పి అది చెప్తుంది అనమాట. వాళ్ళకైతే డౌట్ వచ్చేస్తుంది అప్పుడు, ఏంటి ఇలా మాట్లాడుతుంది ఏంది అని చెప్పేసి.
అప్పుడు ఇంకా శృతి అంటది, వామ్మో నిజంగా అస్సలు అమ్మో కనొద్దు తెలుసా, పిల్లల్ని అస్సలు కనొద్దు, వామ్మో అంత బాధన ఆడిదే ఎందుకు భరించాలి అసలు అని చెప్పేసి ఇంకా శృతి అంటే అప్పుడు మీననైతే ఒక తల్లికి ఒక అమ్మకున్న గొప్పతనాన్ని అయితే వివరిస్తుందన్నమాట. కాదు శృతి, ఎవరికైనా ఏ ఆడిదానికైనా దాని భవిష్యత్తు నిలబడాలి, దానికి ఒక గొప్ప రావాలి, తను జీవితంలో సాధించింది, తన జీవితంలో ఫుల్ హ్యాపీగా ఉంది అంటే ఒక అమ్మ అయినప్పుడు మాత్రమే ఎంత బాధనైనా సరే ఎంత కష్టాన్నైనా సరే తన బిడ్డలో చూసుకొని తన కష్టాన్ని తన బాధని తొలగించుకుంటుంది. అందరూ నీలాగా అనుకుంటే ఎవ్వరసలు ఇప్పుడు అసలు మనం ఇలా ఉండే వాళ్ళమే కాదు కదా. మన అమ్మ కూడా మనని ప్రేమతో కన్నది కాబట్టే కదా మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. నువ్వు కూడా అట్లాంటి భయాలు అసలు పెట్టుకోవద్దు, అస్సలు భయం అనేదే ఉండదు. నువ్వు అసలు నీకే ఆ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత, నీకే ఒక బిడ్డకు జన్మనివ్వాలి అని అనుకున్న తర్వాత ఈ భయాలన్నీ తొలగిపోతాయి. ఆ బిడ్డ మీద ఉన్న ప్రేమనే గుర్తుకొస్తుంది తప్ప అసలు భయము టెన్షన్ ఎలా తీయాలనే టెన్షన్ అయితే ఉండదు అని చెప్పేసి అనేసరికి అమ్మో నాకైతే వద్దు, నేనైతే కనను అంటే అలా అనొద్దు, ఓకే అలా ఎందుకు చెప్పు, కనంటే ఊరుకుంటానంటే అమ్మో నాకైతే వద్దు అని చెప్పేసి శృతి అంటే అప్పుడు మీనంటది అనమాట. మరి రవి కావాలంటే ఏం చేస్తావు అంటే వాడిని పెయిన్స్ తీయమని చెప్తా నేను కంటానైతే ఫుల్ జోకేస్తుంది అనమాట. ఇంకా అనేసరికి అందరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడు రోహిణి అంటదనమాట, ఇదేమైనా జంబలకిడి బొంబ సినిమా అనుకుంటున్నావా ఏంటి అలా చేయడానికి? ఇంకా అలా అనైతే రోహిణి అయితే తప్పించుకుంటుందన్నమాట. ఇంకా కానీ అయినా అసలు వాళ్ళిద్దరికైతే డౌట్ వచ్చేస్తుంది. కానీ రోహిణి అయితే వామ్మో నా బండారం ఎక్కడ బయట పడిపోతుందేమో, నేను చాలా జాగ్రత్తగా ఉండాలని చాలా భయపడిపోతుంది. ఇంకా అలా మాట్లాడుకుంటుంటే ఇంకా అప్పుడే మాత్రం ఇంకా బాలు అయితే ఇంకా మీనాకైతే మాట ఇచ్చాడు కదా, వాళ్ళిద్దరినైతే కలుపుతాను, ప్రభావతిని ఇంకా సత్యాన్ని అయితే వాళ్ళ అమ్మా నాన్నని కలుపుతాను మాట ఇచ్చాడు కదా. ఇంకా కానీ ఆ మాట ఇచ్చే ముందు ఎవరికి ఇంకా బాలు అయితే దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడనమాట ప్రభావతికి. అదేంటో కూడా చూసేద్దాం ఇప్పుడు. ఇంకా డైరెక్ట్ అయితే ఇంకా షీలా డార్లింగ్నే తీసుకురావడానికి అయితే వెళ్ళిపోతాడనమాట బాలు అయితే. ఇంకా షీలా డార్లింగ్ని అయితే తీసుకొని వస్తాడు. ఇంకా జరిగిన విషయం మొత్తం షీలా డార్లింగ్ చెప్పేస్తాడు, అంటే ప్రభావతి అత్తయ్యకనమాట. ఇంకా చెప్పేసరికి ఇంకా షీలా డార్లింగ్ ఊరుకుంటుందా, ఇంకా వచ్చేస్తారు. అప్పుడు ఇంకా బాలు అంటాడనమాట, షీలా డార్లింగ్ చెప్పాను కదా అంత గుర్తుంది కదా, ఖచ్చితంగా వాళ్ళిద్దరిని ఒప్పించి వాళ్ళిద్దరిని కలపాలి అని అంటే, ఏంట్రా నేను పెద్ద పెద్ద కోర్టు సమస్యలనే తీర్చిన దాన్ని, నేను ఇదో లెక్కన నాకు అసలు ఇలా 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 చించేస్తాను చూడు పదా అని చెప్పేసి అయితే వస్తారనమాట. ఇంట్లోకి వచ్చేసరికి అప్పుడే మీననైతే ఎదురు అయిపోతుంది. అమ్మో బామ్మగారు మీరు వచ్చారంటే వామ్మో వామ్మో బంగారు తల్లి ఎదురుంగొచ్చింది, అంతా శుభమే, అసలు ఇట్లాంటి బంగారు తల్లి ఎదురుంగ రావడం ఎంత శుభమో కదా అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారనమాట.
ఇంకా అప్పుడు షీలా డార్లింగ్ అంటది, ఏంటి అసలు నాకు చెప్పాలనిపించలేదా, అసలు ఎందుకు చెప్పలే చెప్పు, ఇంత గొడవ ఇంత రచ్చ రచ్చ అవుతుంటే కూడా నాకు చెప్పాలనిపించలేదా మీనా, చీపో నేను అలిగాను అంటే, అయ్యో కాదు బామ్మ అసలు ఎందుకు మీకు చెప్పడం, మీరు మంచిగా హ్యాపీగా బర్త్డే చేసుకొని వెళ్ళారు కదా, మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టడం, ఎలాగో ఎప్పటికీ జరిగేటివే కదా అని చెప్పి ఊరుకున్నామంటే, అంటే ఏంటి జరిగేటివని ఊరుకుంటే నాకు చెప్పొద్దని, నేను హ్యాపీగా ఉన్నాను, నేను ఒక్కదాన్ని హ్యాపీగా ఉంటే సరిపోతుందా, మీరు కూడా హ్యాపీగా ఉండాలి కదా చెప్పు అని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు బాలు అంటాడనమాట, అది మేమే సాల్వ్ చేద్దాం అనుకున్నాం కానీ ఆ సిచ్యువేషన్ పీక్ లెవెల్కి వచ్చిపోయింది, అందుకే నీకు చెప్పాల్సి వచ్చింది అని చెప్పి అయితే ఇంకా తను అంటదనమాట. కనేసరికి ఏంట్రా సిచ్యువేషన్ సీరియస్గా ఉంటేనే నాకు చెప్తారా, లేకపోతే నాకు చెప్పరా అని చెప్పేసి అనేసరికి ఇంకా కొడుతూ ఉంటుంది అనమాట. ముట్టికాయలు వేస్తుంది, ముట్టికాయలు వేసి ఇంకా ఇంట్లోకి అయితే తీసుకొని అయితే వెళ్తుంది అనమాట. వెళ్ళి ప్రభావతి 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 అని అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ప్రభావతి అయితే మీదికని భయం భయంగా వచ్చేస్తుంది. వామ్మో అత్తయ్య మీరేంటి ఇలా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని, మొన్ననే వచ్చినావు కదా ఇప్పుడు ఎందుకు వచ్చావు అని చెప్పి ఇంకా తన భయంతో తను అరుస్తూనే ఉంటుంది. ఏంటే ఒక్క రెండు ముట్టికాయలు వేయడానికి వచ్చానే, చాలా ఎక్కువ అవుతుంది కదా నీకు, అందుకే ముట్టికాయలు వేయడానికి వచ్చానే, ఏంటే రావద్దా, మొన్నొస్తే ఇప్పుడు రావద్దా, నా కొడుకు దగ్గరికి నేను వచ్చానే, నువ్వెవరు అనడానికి అని చెప్పి ఇంకా తీసి పెడుతుందన్నమాట. ఇంకా ప్రభావతి అయితే గజగజ వణికిపోతుంది. అది కాదత్తయ్య అడుగుతున్నాను, ఎవరు తీసుకొచ్చారు అసలు, ఎవరమ్మన్నారని, ఎవరైంది రమ్మనేది, నా కొడుకు దగ్గరికి నేను వస్తాను, బాలుగాడు తీసుకొచ్చాడు నన్ను అని చెప్పేసి అంటుంది. నీదేంటో నీ పనే చూడ్డానికే వచ్చాను, నీకు బాగా ఎక్కువ అవుతుంది కదా, చాలా ఏదో వయసు పిల్లల్లాగా ఇప్పుడే పెళ్ళైన కొత్త జంటలాగా అలుగుతున్నారట కదా, ఒకడు తూర్పు ఒకడు పరమర, అదే ఏంటని సంగతి అని చెప్పి వచ్చాను అని చెప్పి అయితే షీలానైతే అంటదనమాట. ఇంకా ప్రభావతి అయితే గజగజ వణుకుతుంది. ఏంటి అప్పుడు బర్త్డేకి వచ్చాను, చాలా హ్యాపీగా అందరు సంతోషంగా ఉన్నారని చెప్పి నేను కూడా సంతోషంగా వెళ్ళాను, కానీ ఇక్కడ ఏవో కథలు జరుగుతున్నాయంట కదా, చాలా గొడవలు అవుతున్నాయంట కదా, ఏంటా అని తేల్చుదామని వచ్చాను అని చెప్పేసి అనేసరికి ఇక ప్రభావతికి అయితే గజగజ వణుకుతుంది. వామ్మో ఉన్న నిజం తెలిసిపోయింది అయింది, నేను దొంగతనం చేసినా అని తెలిసిపోయింది అయింది, అసలు మీనా నగలు తీసినా అని తెలిసిపోయింది అయింది, వామ్మో నన్ను ఏం చేసేదేమో చంపేసింది, ఈ బాలుగాడు ఇలా ఇరికిచ్చాడు ఏందని చెప్పి చాలా భయపడుతుంది. ఇక షీలా డార్లింగ్ అయితే చాలా సీరియస్ అయిపోతుంది అనమాట. ఏమనుకుంటున్నావే అసలు, నీ సమస్య ఏంటి చెప్పు నాకు, ఏంటే నిన్ను అడుగుతుంటే అటు చూస్తావేంటి అని చెప్పేసి మీనా సైడ్ చూస్తుంది అనమాట ప్రభావతి. అలా అంటుంది. ఆ పిల్ల నాకు ఏమి చెప్పలేదు, ఉరుములు మెరుములు వస్తే ఆకాశాన్ని చూసినట్టుగా ఆ పిల్ల వంక చూస్తావేంటి, దన్నలా ఉరిమిరిమి చూడకు నువ్వు, ప్రతిదానికి మీనా వైపు చూడడం నీకు అలవాటైపోయింది బాగా. అప్పుడు ప్రభావతి భయంతో అంటుందన్నమాట, కాదత్తయ్య నీకు అప్పుడే వార్త చేరేసిందా అని చూస్తున్నాను. అప్పుడు బాలు అయితే ఇంకా షీలా డార్లింగ్ వెనకాల నిలబడి ఇంకా కామెడీ చేశాడనమాట. షీలా డార్లింగ్ చెప్పింది మీనా కాదు నేను అని చెప్పి కాలర్ ఎగిలేస్తూ ఉంటాడు. అప్పుడు ప్రభావతి అయితే కొట్టడానికి వెళ్తుంది. అప్పుడు షీలా అంటుందన్నమాట, ఎవరు చెప్పిన సమస్య సమస్యే కదా ప్రభావతి, అది కాదు, నేను చెప్పాను కదా మనోజ్ గారిని నెత్తి మీద పెట్టుకోకు, వాడు నీకు ఏదో ఒకరోజు సమస్య అవుతాడని చెప్పాను కదా, ఎన్నోసార్లు చెప్పాను, విన్నావా నువ్వు? లేదు. వాడు నా ముద్దుల కొడుకు, నేను కష్టపడి చదివించాను, వాడు ఎంతో పెద్దగా అయిపోతాడు, నేను కష్టపడి వాడిని ఇటు పంపిస్తా అటు పంపిస్తా, ఓ ఇంటి పేరు నిలబెడతాడు, గొప్ప స్థాయిలో నన్ను ఉంచుతాడు, అందరినీ తీసుకెళ్ళి అందలం ఎక్కిస్తాడని వాడు వాని డిగ్రీలన్నీ ఒక చెక్క ముక్క మీద రాసి ఇంటి బయట మేకులు కొట్టి పెట్టారు. వాడే నీకిప్పుడు ఏకుకు మేకై పెట్టి కూర్చున్నాడు. ప్రభావతి అయితే మెల్లగా భయంతో అంటూ, అది కాదు అత్తయ్య, వాడు వ్యాపారంలో మోసం చేశారు కదా వాడిని, అలా ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి నేను అలా చేశాను అని అంటే అప్పుడు ఇక షీలా అంటుందన్నమాట, ఎన్నిసార్లు ఎన్నిసార్లు వాడిని ఇలా చేసుకుంటూ వస్తావు, నువ్వు వాడిని వెనకేసుకరాకు, నాకు చాలా కోపం వస్తుంది. ఎవరైనా తల్లిదండ్రులు ఒక కొడుకు ప్రయోజుడు కావాలని అనుకుంటారు, నువ్వేంటో నాకు అర్థం కాదు అని మొద్దు సుంటను చేసి తయారు చేసి పెట్టావు.
అసలు ఇంతకు సత్యం ఎక్కడా? సత్యం సత్యం ఒరే సత్యం ఒరే సత్యం అని పిలుస్తుంది అనమాట. ఇక ప్రభావతి అయితే మొత్తం మన పద్ధతైన కోడలోలే, అదేంది మన ఇంటి మాట బయట పట్టని కోడలోలే, శలాపతీత లెక్కల ఆయన ఇంటి బయట ఉన్నాడు అత్తయ్య అని చెప్పి తల కూడా పైకెత్తకుండంత సిన్సియారిటీతో ఉంటుందన్నమాట. నేను వచ్చి ఇంతసేపు అయితే సత్యం పైనేం చేస్తుండు, వెళ్ళి పిలువు నడుపో. ప్రభావతి పోదనమాట, కిందికి తలేసుకొని కూర్చుంటుంది. అప్పుడు ఇంకా తను అంటదనమాట, ఏంటే బెల్లం కొట్టిన రాయిలాగా అలాగే తల దించుకొని ఉంటావేంటి, వెళ్ళి పిలువమని చెప్తే వెళ్ళు పోనడు. అప్పుడు మన బాలుకుటడా, వాళ్ళు ఇద్దరికి మాటలు లేవు కదా చాలా డీలింగు, అందుకే పిలవలేకపోతుంది, సైలెంట్గా నిల్చుంటుంది మొహం లేక. అప్పుడు షీలా డార్లింగ్ అంటదంట, వీళ్ళు యవ్వనంలో ఉన్న జంట మరి, ఒకరి మీద ఒకరు అలిగి మాటలు మానేసుకోవడం మానేశారు. అవసరం లేదు అయితే నేనే వెళ్తాను పిలవడానికి అని చెప్పేసి ఇంకా తను వెళ్తుంటే ఇంకా బాలంటాడనమాట, ఆ షీలా డార్లింగ్ నేను కూడా వస్తాను అంటే, అవసరం లేదు నా కొడుకు దగ్గరికి నేనే వెళ్తాను, నేను మాట్లాడేసి వస్తాను, ఎవ్వరు రాకండి, నా కొడుకుని చూడడానికి వెళ్తాను నేను అని చెప్పి అనేసరికి ఇంకెవ్వరు పోరనమాట. ఇంకా తను ఒక్కతే ఇంకా సత్యం దగ్గరికి అయితే వెళ్తుంది. పాపం సత్యం మాత్రం ఇంకా మేడపైన నిల్చొని చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు, అసలు దీన్ని ఎలా మార్చాలి, ఇది నాకెందుకు భార్య అయింది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా వెళ్ళేసరికి ఇంకా తను వెళ్ళిన తర్వాత ఇక ప్రభావతి అయితే ఎంత కోపంగా చూస్తుంది తెలుసా, మస్తు కోపంగా చూస్తుంది. మీనా మాత్రం భయపడుతుంది. అప్పుడు బాలంటాడనమాట, ఓమో అట్లా చూడకు, అగ్గి మంటించాలంటే ఆర్జం పోయాలి, అగ్గి చల్లార్చాలంటే నీరు పోయాలి, అందుకే నువ్వు ఎవ్వరు చెప్పినా వినవు, ఎవరికైతే చక్కగా అవుతావో వాళ్ళనే తీసుకొస్తే చక్కగా అవుతావని చెప్పి మీ అత్తని తీసుకొచ్చాను, ఇప్పుడు నీ ఆట ఏందో చూపిస్తుంది మీ అత్త అని చెప్పేసి అంటదనమాట. అనేసరికి ప్రభావతి అయితే కొట్టడానికి వెళ్తుంది.
ఇంకా మీనా నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ప్రభావతి కొట్టడానికి వెళ్తే షీలా డార్లింగ్ అనేసరికి బుర్రకు రా బుర్రకు అని చెప్పి ప్రభావతి భయపడి దూరం వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా సత్యం దగ్గరికి అయితే ఇంకా షీలా డార్లింగ్ అయితే వచ్చేస్తుంది. ఏరా సత్యం, ఏరా సత్యం, ఇక్కడేం చేస్తున్నావురా, ఏం ఆలోచిస్తున్నావురా ఒక్కడివి మేడపైన ఉండి అనేసరికి ఇంకా సత్యం మాత్రం ఇంకా వాళ్ళ అమ్మని చూసి అయితే అమ్మా అమ్మ నువ్వు ఎప్పుడు వచ్చావమ్మా, వచ్చావా వచ్చావా అని చెప్పి కాళ్ళకు ఇంకా దండం పెట్టుకొని అయితే ఇంకా మాట్లాడతారనమాట. ఇప్పుడే వచ్చానురా, కానీ అసలు ఏంటి నువ్వు కూడా నాకు అసలు ఏం చెప్పొద్దని చెప్పేసి అనుకుంటున్నావంటే అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పి సత్యం అయితే ఏం తెలియనట్టు అంటాడనమాట. అనేసరికి అప్పుడు ఇంకా తను అంటది, ఏంట్రా నువ్వు చెప్పకపోతే నాకు ఎవ్వరు చెప్పేవాళ్ళే లేరనుకుంటున్నావా, నాకు తెలియదు అనుకుంటున్నావా? ఎవరు చెప్పారమ్మా? బాలు చెప్పారంటే అవును అవును కానీ అవురా నువ్వేమైనా 25 ఏళ్ల కుర్రాడు అనుకుంటున్నావారా భార్యతో గొడవ పెట్టుకొని మాట్లాడకుండా ఉండడానికి అంటే అప్పుడు సత్యం అంటాడనమాట, తను చేసిన పని అట్లాంటిది, మరి ఏం చేయమంటావు? అప్పుడు షీలా డార్లింగ్ అంటదనమాట, ఏంట్రా ప్రభావతికి ఇదేమైనా కొత్త ఏంటి, కాకపోతే ఇంకా తన కొడుకు కాబట్టి వాడంటే మనోజ్ గాడంటే ఇష్టం కాబట్టి తనకి అలా చేసిందిరా, అంతే. అంత చిన్నదానికి నువ్వు అంతలా రియాక్ట్ అయ్యి ఇంత గొడవ అయ్యి అసలు మాట్లాడకుండా ఊరుకుంటే ఎలా చెప్పు, ఇంత ఏజ్లో అవసరమారా నీకు తనని బాధ పెట్టడం అంటే, అమ్మ దాని గురించి తెలియదమ్మా, అది ఎంతో మూర్ఖంగా ఆలోచిస్తుంది తెలుసా, అసలు నా పెళ్ళైన కానుంచి అసలు దాన్ని క్షమించుకుంటూ వస్తూనే ఉన్నది, ఎన్ని తప్పులు చేసినా ఎన్ని పొరపాట్లు చేసినా కానీ ఇల్లు నీది కాదు అని చెప్పేసి అన్నది, మా అమ్మ వాళ్ళు ఇస్తే అంటే కూడా అట్లా అవమానించిన సైలెంట్గా ఊరుకున్నాను, నా జాబ్ గురించి కూడా
నన్ను నిందించింది, అలాగైనా సైలెంట్గా ఊరుకున్నాను. అసలు ఎన్ని అంటే భరించాలి చెప్పు, అప్పటి నుంచి అదే భరించుకుంటూ వస్తున్నాను. అది అలాగే మూర్ఖురాలిలాగా తయారవుతుంది. ఇంకా నాకు ఓపిక లేదమ్మా, నా ఏజ్ ఇంకా అయిపోయినా కొద్దీ నాకు ఓపిక అనేది కూడా నశిస్తుంది, నా వల్ల కావట్లేదు అసలు. అది ఎలాగో నేను దాన్ని పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఇన్ని రోజులు భరించుకుంటూ వచ్చాను, నిన్ను అవమానించింది, అందరినీ అవమానించి నేను ఊరుకున్నాను. కానీ అసలు ఇప్పుడు అది మీనాని, మీనా వాళ్ళ అమ్మ వాళ్ళని అవమానించింది తెలుసా అని చెప్పేసి అంటే, పోనీ లేరా వదిలేసేయ్య, దాని క్యారెక్టరే అది కదా, దాని గుణమే అది కదరా, ఆ మనోజ్ గాడంటే దానికి పిచ్చి ప్రేమ, అందుకే వాడు ఏది దాన్ని వాడి గురించి ఏది చేయడానికైనా సరే అది వెనకాడదు, దాని గుణమే అదిరా అని చెప్పేసి అంటే, అది కాదమ్మా, ఒక ఇంటి కోడలిని అసలు ఎలా చేసింది తెలుసా, అది మీనా పైకి గాజులు విసిరేసింది, అసలు వాళ్ళ అమ్మ వాళ్ళని అవమానించింది, నిన్ను అవమానించింది, అనరాని మాటలు అన్నది, అది దొంగతనం చేసి అది అసలు మోసం చేసి అది అందరినీ గబ్బిపుచ్చేసి వానికి సపోర్ట్ చేసి ఇంకా పైగా ఏం తెలియనట్టుగా అది మంది మీద నూకేయడానికి మళ్ళీ తిప్పడానికి అని చెప్పేసి మీనా మీద నూకింది, నా మీద, ఇంకా నీ మీద ఎన్నో మాటలు అన్నది, తన ననరాని మాటలు అన్నది. అసలు ఆ మీనని ఎంత బాధపడింది తెలుసా, అది ఎంత తప్పమ్మా, ఏ కోడలనైనా అలా అంటారా చెప్పు, తనకి సారీ చెప్పమని చెప్పు, దానికి సారీ చెప్పి ఇంకా నాది అన్నందుకు నా సారీ నా తప్పైందంటేనే నేను తనతో మాట్లాడతాను, లేకపోతే అసలు మాట్లాడను అని చెప్పి అయితే ఇంకా జరిగిన విషయము తను ఏమేం చేసిందో అన్ని విషయాలు చెప్పేశాడనమాట సత్యము.
చెప్పేసరికి ఇంకా తనకైతే చాలా కోపం వస్తుంది. ఏంటిరా ఇన్ని పనులు చేసిందా, గిన్ని పనులు చేస్తే అసలు నాకు ఒక మాట కూడా ఎందుకు చెప్పకుండా ఊరుకుంటావురా, దాన్ని ఏదో పోనీలే అని ఊరుకున్నాను కానీ ఇవన్నీ చేసిందారా, ఇంతలా పెద్ద పెద్ద విషయాలు చేసిందారా, అలానే అసలు మనిషేనారా అది, అది మీనా అంటే అసలు దానికి నచ్చనే నచ్చదురా, ఎంత మంచిగున్నా ఎంత మంచిగా ఆ మీనా ఒక అసలు ఎంత బాగా ఒక కోడలిలాగా ఎంత బాగా చూసుకుంటా చెప్పు, అదే శృతినో రోహిణినో అంటే ఈ పాటికి చెంపలని పలగొట్టి ఇంకా బయటకు వెళ్ళిపోయేవారు. కానీ ఇంకా తను ఎన్నన్నా ఎన్ని మాటలు అవమానించినా balu మీనా ఇంకా సహించుకుంటూ ఇంకా ఓపిక పట్టి ఊరుకున్న కొద్దీ అది ఇంకా ఎక్కువ చేస్తుంది. అసలు ఇంత చేసింది అన్నాడు దాన్ని పని చేస్తానని చెప్పి అయితే ఇంకా తీసుకొని అయితే వెళ్తారు. అసలు అదంతా చెప్పిన తర్వాత అసలు తన రియాక్షన్ ఏంటి, అసలు ప్రభావతికి ఎలా వార్నింగ్ ఇస్తుంది, అసలు ప్రభావతి చెంప పగలగొడుతుందా, ప్రభావతిని మీనాతో క్షమాపణ చెప్పిస్తుందా, అసలు ఏం జరుగుతుంది ఇంకా మనము అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. అసలు ఈ వీడియో మాత్రం ఎలా ఉందో కింద కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. Please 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 support చేయండి, ఓకేనా? మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి, ఓకేనా? Until then tata bye.